Udayalakshmi గారు 1993వ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ మరియు former principal secretary to government of Andhra Pradesh.
మొదట్లో అయితే డాక్టర్ అవ్వాలనుకున్నాను ఇంటర్మీడియట్ రోజుల్లో, అవలేకపోయాను. సరే, అప్పట్లో మా ఫాదర్ అన్నారు, డాక్టర్ కాకపోతే కలెక్టర్ అవుతావేమో, కష్టపడి చదువుకోమా, అప్పుడు కలెక్టర్ దగ్గరికి ఎంతోమంది డాక్టర్లు వస్తూ ఉంటారు. చూజ్ ఫర్ చేంజ్ అని చెప్పేసి, బ్రేక్ the barriers అని, అంటే మనకున్నటువంటి అడ్డంకులు తొలగించుకోవాలి, చూజ్ the change, ఈ సమాజంలో ఒక మార్పును తీసుకురావాలి. మహిళలు కష్టపడితే రాణించలేదంటూ ఏమీ లేదు. వాళ్ళకి డిసిప్లిన్ ఉంటుంది, డిటర్మినేషన్ ఉంటుంది, డెడికేషన్ ఉంటుంది, మంచి క్యారెక్టర్ అండ్ కాండక్ట్, కాన్ఫిడెన్స్ తోటి ముందుకు నడిస్తే సాధించలేనిది ఏమీ ఉండదు.
మహిళా స్ఫూర్తి ప్రదాత బి ఉదయలక్ష్మి ఐఏఎస్, ఏపీ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి, AP police complaint authority member. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం 8వ తేదీ ఉదయం 10 గంటలకు తప్పక వీక్షించండి మీ దూరదర్శన్ సప్తగిరిలో.